ఏడునూతుల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎలికట్టే హైమా సోమన్న. జనగామ జిల్లా కొడకండ్ల మండలం ఏడునూతుల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా ఏలికట్టె హైమా సోమన్న బరిలో నిలిచారు.
ఎల్కట్టే హైమ కత్తెర గుర్తుకి ఓటేసి బాగా మెజార్టీగా గెలిపించాలి.
ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, గ్రామ ప్రజలు తమను ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామాభివృద్ధికి అంకిత భావంతో కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
హైమా వైఫ్ ఆఫ్ సోమన్న, మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాకు టికెట్ ఇచ్చి మీరు గెలిచి రమ్మని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం 2 సంవత్సరాలు దాటి మూడో సంవత్సరంలో అడుగుపెట్టింది. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఒక్క పని కూడా సక్రమంగా చేయట్లేదు. ఇప్పుడు ఎలక్షన్ రాగానే చీరల పంపినని అదని ఇదని మాయమాటలు చెప్పి జనాలను మోసపూరిత హామీలతో ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. కావున ప్రజలు ఇలాంటి హామీలను నమ్మకూడదు. చీరలు, ఇందిరమ్మ చీరలు పంచినారు. సుమారు 450 కోట్ల రూపాయలతో ఐకేపీ కమిషన్ నుంచి రుణాలు తీసుకొని మహిళలకు చీరలు ఇవ్వడానికి తంబు పెట్టడం, కండ్ల పెట్టడం, ఇలాంటి వాళ్ళ పైసలతోటి వాళ్ళకే చీరలు ఇచ్చి 1200 రూపాయలు కట్టడం జరుగుతుంది. అది బయట మార్కెట్లో కనీసం 200 రూపాయలు కూడా దొరుకుతుంది. అలాంటిది 1200 రూపాయలు ప్రభుత్వం నుంచి కడుతున్నారు. ఆ ప్రభుత్వం కమిషన్లతో ఈరోజు 200 చీరను 1200, మిగతా 800 ఏవైతే ఉన్నాయో అవి మరి రేవంత్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇవి మహిళలందరూ కూడా గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఎలక్షన్లు రాగానే ఏదో ఒకటి చెప్పడం, ఓట్లు వేసుకోవడం, చేయడం. గత ప్రభుత్వం చేసిన పనులు, కేసీఆర్ చేసిన పనులు చాలా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. సరే, ఎన్ని చేసినా కూడా మార్పు అనేది కోరుకొని ఇంకేం చేస్తాడో అని వీళ్ళకు ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇప్పుడు కూడా మళ్ళా మాయమాటలు చెప్పి ఈ చీరలని ఆ చీరలని చేయడం. మరి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నారు. ఆ కళ్యాణ లక్ష్మి కూడా అంతకుముందు పెళ్లి చేసిన వారం రోజుల్లోపే వచ్చేది. అలాంటిది ఈరోజు నెల, 2 నెలలు, 3 నెలలు తిరుగుతున్నారు జనాలు. అయినా కూడా ఈ ప్రభుత్వం ఇంకా మాయమాటలు చెప్పి మేము స్థానికులకు పోయి మేము గెలుస్తాం, మేమే అధికారంలో ఉన్నాం, మేమే మాదే నడుస్తుందని హామీలు ఇచ్చుకుంటూ ఇలాంటి మోసపూరిత హామీలను ప్రజలు నమ్మరు. ఇక మీద నమ్మే ప్రసక్తే లేదు. 420 హామీలు ఇచ్చిర్రు, ఇప్పటి వరకు 2-3 హామీలు కూడా నెరవేర్చలేదు.
ఒక ఫ్రీ బస్ అని పెట్టిరండి. ఫ్రీ బస్సు పేద కూలీలు రోజు కూలికి పోతేనే వాళ్ళకు బుక్ ఆడుతుంది, డొక్క ఆడుతుంది. అలాంటి వాళ్ళు రోజు బస్సుకు ఎందుకు పోతారు? లక్షల రూపాయల జీతాలు చేసేటోళ్ళకే ఇవాళ ఫ్రీ బస్సు పనికొస్తుంది తప్పితే దేనికి పనికి రావట్లేదు. అలాంటి ప్రభుత్వం ఇలా నేను ఇది చేసినా అది చేసినా అంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు కూడా పెడుతున్నారు. అది కూడా ఎవరికి వాళ్ళకు నచ్చిన వాళ్ళకు, వాళ్ళకు మెచ్చిన వాళ్ళకు డబ్బులు తీసుకొని పెడుతున్నారు. అలాంటి నాయకులు, అలాంటి ప్రభుత్వం ఈరోజు పేద ప్రజలకు ఒక్కరికి కూడా ఇప్పటి వరకు ఇల్లు పెట్టలేదు. ఈరోజు మా ఊరికి వెళ్తే ఒక్కొక్కరి దగ్గర 70,000 50,000 తీసుకొని ఈరోజు ఇల్లు పెట్టిరు. మరి అది కూడా గ్రామ ప్రజలు గమనించాలి. మరి మీరు ఇవన్నీ గమనించి గత ప్రభుత్వం చేసినవి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏవైనా చూసుకోండి, ప్రతిదీ స్ట్రీట్ లైట్ కానీ, రోడ్లు కానీ, మరమ్మతులు ప్రతిదీ అండి. ఏదైనా సరే స్కూళ్ళల్లో కానీ అన్నీ చాలా డెవలప్ చేశాడు కేసీఆర్. ఇతని మాయమాటలు నమ్మి ఇంకా బాగా చేస్తారని ఇతనికి పగ్గాలు ఇస్తే 2 ఏళ్ల నుంచి ఒక ఇటుక కూడా పెట్టని పరిస్థితి. అంతకుముందు 3,80,000 కోట్లతోటి అప్పుతోటి ఉన్న తెలంగాణను 2 ఏళ్ళు కాలేదు 3 లక్షల కోట్లు అప్పు చేసిరు. మరి ఏం చేసిర్రు, ఎక్కడికి వెళ్ళినాయి, ఇది జనాలు గమనించాలి. అది గుర్తుపెట్టుకొని స్థానిక ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని నేను కోరుకుంటున్నా. మాకు ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ ఏడునూతుల గ్రామ ప్రజలకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీ సేవలు చేయడానికి నేను ముందుంటానని కోరుకుంటూ, సరే గెలిచిన తర్వాత నేను చేసే హామీలు ఏంటంటే, నాకు ఒక ఎజెండా ఉంది. నాకు కమిషన్లు తీసుకోవడాలు ఇవన్నీ తీసుకోవడాలు నాకు ఇష్టం ఉండదు. ప్రజాసేవ కోసం వస్తున్నా నేను. నేను కష్టపడి బతికినా, నేను ఒక స్థాయికి వచ్చినా సరే నేను ప్రజలలో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలనే మానవత దృక్పథంతో వస్తున్నా. నేను 10 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా, గత ఉప సర్పంచ్ పదవి కూడా చేసినప్పుడు చాలా మంచి పనులు చేసిన, పేదలకు సరే ఆపదలో కానీ సాపదలో కానీ చనిపోయిన వారికి ఎంతో నా సహాయం అందించడం జరిగింది. అది గమనించాలి ప్రజలు. ఇప్పుడు గెలిచిన తర్వాత ఫస్ట్ చేసేది నేను కోతుల నివారణ. అది ఫారెస్ట్ అధికారులు సలహాలు సూచనలు తీసుకొని కోతులను పారదోలడం నా మొదటి ఎజెండా. రెండవది వచ్చేసి మంచినీళ్ళ బావి దూరంగా ఉంటుంది, దాన్ని మరమ్మతులు చేసి దానికి ఓ మోటార్ బిగించి, ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది అక్కడి వరకు పైప్ లైన్ వేసి ఇక్కడ మోటార్ వత్తితే ఇక్కడ నల్ల పోసేటట్టుగా రోడ్డు దాకా తీసుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా అనుకుంటున్నా. మూడవది బావి ఉంది ఒకటి, ఏది పురాతనమైన బావి వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఉన్నది. ఆ బావిని సొంత ఖర్చులతోటి పూడ్స్తానని నేను మీకు గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఇంకా చూస్తే చాలా చాలా చేస్తాను. ముత్యాలమ్మ గుడి టెంపుల్ ఉంది, దాన్ని కూడా అప్పుడో పురాతనమైనది, ఇప్పుడు కాదు, అది చాలా సంవత్సరాలు అసలు నేను పుట్టముందుకున్నట్టున్నది. ఆ దాన్ని కూడా పునరుద్ధరించడానికి నేను సంకల్పం తీసుకుంటానని. మరియు ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని సమస్యలు. ఆ సమస్యలు అన్నీ కూడా నేను నెరవేరుస్తా. మెయిన్ స్కూల్లో డ్రింకింగ్ వాటర్ లేదు, దానికి ప్రత్యేకంగా నేను నా సొంత నిధుల సొంత ఖర్చులతోటి నేను వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తానని ఏనుతుల గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఇంకోటి సీసీ కెమెరాలు కానీ మౌలిక వసతులు ఏవైనా సరే మీకు ఆపద వచ్చినా సాపద వచ్చినా పన్ను రాత్రి పగలు ఎప్పుడు ఫోన్ చేసినా మీ అందుబాటులో ఉంటాను నేను. నా తలుపులు ఎప్పుడే తెరిచి ఉంటాయని మీరు నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని గుర్తు ఎలకట్టే హైమా సోమన్న కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు. ఏనుతుల ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని కోరుకుంటూ మనసారా కోరుకుంటున్నాను.